సంస్కృత సుభాషితం అనువాద పద్యం 256. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: న కార్తీక సమో మాసః న దేవం కేశవాత్పరం న చ వేదం సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమో. భావం: కార్తీక మాసానికి సమమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువునకు సమమైన దేవుడు లేడు. వేదంతో సమానమైన శాస్త్రం లేదు. గంగతో సమానమైన తీర్థం లేదు. జగతి కార్తీక సమపు మాసము లేదు. విష్ణు సమమగు దైవము వేరు లేదు. వేద సమమగు శాస్త్రము పృథ్వీ లేదు. గంగ సమమగు తీర్థము కాంచలేదు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.